Hello everyone, welcome to Natu Natu Village Cooking. ఈరోజు రెసిపీ తోటకూరతో అలచంద పప్పు vadalu. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా రెండు కప్పులు అలచంద పప్పు తీసుకొని రెండు గంటల సేపు బాగా నానబెట్టి అందులో ఉన్నటువంటి నీళ్ళన్నీ వంపేసి ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పన్నెండు నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు ఇంచుల అల్లం, నానబెట్టుకున్నటువంటి అలచంద పప్పును కూడా ఇందులో వేసి ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పిండి ఈ విధంగా ఉంటే vadalu పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇలా కొంచెం పెద్దగా ఉన్నటువంటి బౌల్లోకి మనం మిక్సీ పట్టుకున్నటువంటి పిండిని వేసి కొద్దిగా అలచంద పప్పును కూడా అందులో వేసి మిగిలిన అలచంద పప్పు మొత్తం నేను చూపించిన విధంగా బరకగా పట్టుకొని ఇదే బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి తోటకూరను కూడా ఇందులో వేసుకోవాలి. నేను మీడియం సైజ్ ఒక కట్ట తీసుకుని ఈ విధంగా సన్నగా తరిగి ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసి అలాగే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా ఈ విధంగా బాగా నలిపి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేసినట్టయితే మీకు కూడా ఇవి ఎంతో టేస్టీగా వస్తాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా ఉండలాగా చేసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసి మధ్యలో హోల్ చేసుకొని మీరు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకోవడం రాని వాళ్ళ కోసం ఇప్పుడు సింపుల్గా మరొక టెక్నిక్ చెప్తాను, ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి తగ్గ నూనె కూడా వేసి వేడి చేసుకోవాలి. ఈ నూనె వేడి అయ్యేలోపు ఇలా ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని నీటిలో తడిపి అందులో నీళ్లు ఏమీ లేకుండా గట్టిగా పిండుకోవాలి. తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఈ క్లాత్ మీద వేసి ఇలా మధ్యలో హోల్ చేసుకోవాలి. మీరు పిండి ఈ క్లాత్ మీద వేసేటప్పుడు కొద్దిగా ఈ విధంగా ఫోర్స్గా వేసుకున్నట్టయితేనా మీకు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని మనం వేడి చేసుకున్నటువంటి నూనెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ vadalu ఫ్రై అయ్యేలోపు మళ్ళీ అదే క్లాత్ మీద ఈ విధంగా వడలన్నీ వేసుకొని రెడీగా పెట్టుకున్నట్టయితే మీరు vadalu చేసేటప్పుడు త్వరగా కూడా చేసుకోవచ్చు. మళ్ళీ కూడా ఇదే విధంగా పిండి తీసుకొని ఈ విధంగా ఫోర్స్గా వేసుకొని మొత్తం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం మొదటగా వేసుకున్నటువంటి వడలని ఈ విధంగా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన పిండితో కూడా వడలు వేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.